కేసు పెట్టాలని చెప్పేసి పిటిషన్ ఇవ్వడానికి సిపి ఆఫీస్కి పోతే మరి మాజీ మంత్రులను చూడకుండా, ప్రస్తుత ఎమ్మెల్యేలను చూడకుండా అందరినీ దౌర్జన్యంగా అరెస్ట్ చేసి ఎక్కడో అడవి ప్రాంతానికి తీసుకొని పోయి మధ్యరాత్రి వరకు కూడా నీళ్లు కూడా ఇవ్వకుండా, కనీసం తాగడానికి నీళ్లు ఇవ్వకుండా, అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు ఎత్తుకపోయి పోలీస్ వ్యాన్లు వేయడం వల్ల హరీష్ రావు గారికి లెఫ్ట్ భుజానికి ఇంజురీ కూడా అయింది. ఈ చర్యలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తూ, అంతేకాకుండా ఈరోజు యథేచ్ఛగా పోలీసులకు హుకుం జారీ చేసి నిన్న మొత్తం కూడా మాజీ మంత్రుల నుండి మొదలు పెడితే మామూలు బీఆర్ఎస్ కార్యకర్త వరకు అందరినీ గృహ నిర్బంధం చేసి అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాలు ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉండి ఒక శాంతియుత పోరాటము, శాంతియుత పాలన చేయడం జరిగింది. కానీ 9 నెలలు కాంగ్రెస్ పాలన ఒక రాక్షస పాలన లెక్క కాంగ్రెస్ వచ్చింది. ఈరోజు అప్రజాస్వామిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజాపాలన అని చెప్పేసి ప్రజలను హింసించే పాలన జరుగుతూ ఉంది. కక్ష సాధింపు చర్యలకు పాల్గొంటూ ఈరోజు వ్యక్తులను టార్గెట్ చేసి వారి మీద దాడి చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పూర్తిగా తెలంగాణలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించిపోయింది. ఎక్కడ చూసినా అరాచకాలు, ఎక్కడ చూసినా నిర్బంధాలు, ఎక్కడ చూసినా అనేక రకాలుగా బీఆర్ఎస్ కార్యకర్తల మీద దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అభివృద్ధి కోసమే మేము పార్టీ మారినామని చెప్పేటోళ్ళు ఎమ్మెల్యే గెలిచిందేమో బీఆర్ఎస్ కార్యకర్తల చెమటతోటి వాళ్ళ రక్తాన్ని చెమట చేసి రేయింబవళ్ళు కష్టపడి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవాలనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని ఈ శ్రేణులన్నీ కలిపి గెలిపించడం జరిగింది. అధికార పార్టీ మరి బిడ్డ కోసమే అనుకోండి, లేదా ఆయనకు మంత్రి పదవి కోసం పోతే పోవచ్చుగాక, కానీ ఫిరాయింపుల చట్టాన్ని అనుసరించి నువ్వు బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నీ ఇష్టమున్న పార్టీకి పో. ఘన్పూర్కి ఎలాంటి అభివృద్ధి చేస్తావో, నీ మేనిఫెస్టో ఏంటో, నీ ఎజెండా ఏంటో ప్రజలకు బయలుపరచాల్సిన అవసరం ఉంది. కానీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా మరి నైతిక విలువల గురించి మాట్లాడే కడియం శ్రీహరి గారు మేము డివిజన్ కోర్టుకు వెళ్తాం లేదా సుప్రీం కోర్టుకు వెళ్తామని చెప్పి మాట్లాడడం నిజంగా మరి బాధాకరం. ఎందుకంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. హైకోర్టు ఒకసారి జడ్జిమెంట్ ఇచ్చి అది స్పీకర్కు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. నెల రోజులలో కనుక షెడ్యూల్ ప్రకారం మీరు షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని షెడ్యూల్ ప్రకారం నిర్ణయం తీసుకోకపోతే మేము సుమోటోగా కేసు మళ్ళీ తీసుకొని విచారణ జరిపి చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. మున్సిపాలిటీ ఇవ్వాల్సి ఉంటే దానికి చేయడు, 10 లక్షలు చిలుపూరుగుట్టకి ఇవ్వాలి దానికి చేయడు. ఏదన్నా వారిని తీసుకొచ్చి కొత్త పనులు మంజూరు చేయించుకొని ఆ రకంగానైనా రావాల్సి ఉంటే అట్లా కూడా చేసే పరిస్థితి లేదు. గతంలో దేవాదుల సృష్టికర్త అని చెప్పుకున్న కడియం శ్రీహరి 2008లో దేవాదుల ద్వారా సోనియా గాంధీ ద్వారా నీళ్లు అక్కడ దేవాదుల ద్వారా రిలీజ్ చేస్తే సౌత్ కెనాల్ ధర్మసాగర్ దగ్గర అక్కడ కెనాల్ వాటర్ ఇప్పాల్సి ఉండే అధికారులు అక్కడ ఏ టైంలో అయితే లిఫ్ట్ చేస్తారో నీళ్లు దేవాదుల దగ్గర ఆ టైంలో కడియం శ్రీహరే దొంగగా ముందు పోయి ఆ కీ తీసుకుపోయి, అంటే నీళ్ళు ఇప్పే కీ తీసుకుపోయి ధర్మసాగర్ రిజర్వాయర్లో వేయడం జరిగింది. దాని మీద ఆయన క్రిమినల్ కేసు కూడా అయింది. అభివృద్ధి విషయంలో ఇప్పటి వరకు గత 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి మళ్ళీ 10 ఏళ్ళు ఇప్పుడు ఎనకపోయే పరిస్థితి ఉన్నది.